నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. తెలుగుదేశం పార్టీలో గత 2 రోజులుగా జిల్లాల పార్లమెంటు అధ్యక్షుల నియామకం పండుగ వాతావరణంలో అన్ని జిల్లాల హడావుడి స్టార్ట్ అయింది. మరి గత 4-5 నెలలుగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారు, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు అనేక రకాల సామాజిక వర్గాలను అంచనా వేసుకుంటూ జిల్లాల్లో ఎవరెవరు ఆ నాయకత్వాల పట్ల జిల్లాలకు వచ్చినప్పుడు త్రిసభ్య కమిటీలకి జిల్లా అధ్యక్షులకు సంబంధించిన పేర్లు ఇచ్చినప్పుడు ఆ నాయకుడు సమర్థత, సామర్థ్యం, అదేవిధంగా సామాజిక వర్గాలు కూడా సమతుల్యత, ఇవన్నీ కూడా వడపోతలు చేస్తే దాదాపుగా రాత్రి అధికారికంగా chandrababu naidu గారు మంగళగిరి పార్టీ హౌస్లో ప్రకటించవలసి ఉంది. చివరి నిమిషంలో కొన్ని జిల్లాలకు సంబంధించిన అధ్యక్షుల ఎంపికలో ఇంకా కాస్త క్లారిటీకి తీసుకోవడం, త్రిసభ్య కమిటీ సభ్యులు కూడా ఆయా జిల్లాల ఇన్ఛార్జీలు ఆయా జిల్లాల టీడీపీ ఎమ్మెల్యేలతో ఒక్కసారి మాట్లాడి పలానా వ్యక్తిని జిల్లా ప్రెసిడెంట్గా ఫైనల్ చేసాము పార్టీ, మీ అభిప్రాయాలు కూడా ఫైనల్గా చెప్పండి, ఎవరు దీంట్లో విభేదించడానికి అవకాశం లేదు, ఏకాభిప్రాయ నిర్ణయాల కోసమే మళ్ళీ జస్ట్ లాస్ట్ మినిట్లో chandrababu naidu గారు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న 26 జిల్లాలకి టీడీపీ జిల్లాల పార్లమెంట్ అధ్యక్షుల నియామకంలో కొంత గ్యాప్ ఇచ్చారంటే బహుశా ఈరోజు కానీ రేపు కానీ అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందన్నది మనకు అందుతున్న సమాచారం. మరి ఇప్పటికే నలుగురు ఎమ్మెల్యేలకి జిల్లా పార్టీ పగ్గాలు అప్పచెప్పబోతున్నారు chandrababu గారు. ఒక ఎమ్మెల్సీ, అదేవిధంగా మహిళలకు కూడా ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు. సహజంగా chandrababu naidu గారు రాజకీయ పరంగా ఎప్పుడు కూడా అనేక రకాల కోణాలని దృష్టిలో పెట్టుకునే ఎంపిక చేస్తారు. మంత్రులైనా, ఎంపీ అభ్యర్థులైనా, ఎమ్మెల్యే అభ్యర్థులైనా, ఇప్పుడు పార్టీ జిల్లా అధ్యక్షులైనా. ఇప్పుడు అదే పరిస్థితి వీళ్ళ గత కొద్ది రోజులుగా ఐవీఆర్ఎస్ సర్వే పెట్టారు. అన్ని జిల్లాల్లో ఎవరినైతే జిల్లా ప్రెసిడెంట్గా పెట్టాలని పేరు పరిశీలిస్తున్నారో ఆ పేర్లకు ఐవీఆర్ఎస్ సర్వే పెడితే మరి దానికి వచ్చిన ఫీడ్బ్యాక్ ఆధారంగా మరి ఓవరాల్గా చూస్తే నలుగురు ఎమ్మెల్యేలకి ఫీడ్బ్యాక్ బాగానే వచ్చిందనేది మనకున్న సమాచారం. మరి ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా బడేటి సంటి గారికి, అదేవిధంగా అన్నమయ్య జిల్లా అధ్యక్షుడిగా ఎంఎస్ రాజు గారికి, అట్లా మిగిలిన ఎమ్మెల్యేలకు కూడా ఐవీఆర్ఎస్ సర్వేలో పాజిటివ్గా వచ్చింది, త్రిసభ్య కమిటీ రిపోర్టు పాజిటివ్గా ఉంది.
అదేవిధంగా సామాజిక వర్గాల పరంగా కూడా మరి chandrababu naidu గారు అనుకున్నట్టుగా గోదావరి జిల్లాల్లో కాపు సామాజిక వర్గానికి ప్రయారిటీ ఇస్తారు సహజంగా. మరి భవిష్యత్ రాజకీయాలను దృష్టిలో పెట్టుకుని ప్రయారిటీలో మరి ఆ దిశగా కూడా అడుగులు వేస్తున్నారు chandrababu గారు. మరి చివరి నిమిషంలో అధ్యక్షుల జాబితా ప్రకటిస్తారనగా ఒక పావు గంట ముందే వాటిని నిలుపుదల చేసి ఒక 2 రోజులు టైం తీసుకునేలా నిర్ణయం తీసుకున్నారని కూడా తెలుస్తుంది. సహజంగా chandrababu naidu గారు ఎప్పుడూ కూడా పార్టీ పరంగా ఒక అభ్యర్థిని, లేదా ఎంపీపీనా, లేకపోతే జిల్లా పరిషత్ చైర్మనా, ఎమ్మెల్యేనా, ఎంపీనా, మంత్రులా, ఇవన్నీ కూడా ప్రకటించే ముందు చివరి నిమిషంలో సడన్ బ్రేక్ వేస్తారు. chandrababu గారి యొక్క రాజకీయ నైజం అది. అంటే భవిష్యత్తులో ఒక పేరు ప్రకటిస్తే ఆ పేరుకి ఎక్కడ కూడా పార్టీకి నష్టం జరగకూడదు, ఆ వ్యక్తి వల్ల పార్టీకి నష్టం జరగకూడదు, ఆ వ్యక్తి వల్ల పార్టీ ఇమేజీ రెండింతలు మూడింతలు పెరగాలి తప్ప తగ్గకూడదు. ఇవన్నీ క్యాల్కులేట్ చేస్తాడు chandrababu naidu గారు. సహజంగా ఆయనకున్న రాజకీయ అనుభవం దృష్ట్యా మిగిలిన రాజకీయ పార్టీలాగా వాళ్ళు అనుకుంటే 50 మంది పేర్లు అనుకుంటే, లేకపోతే 40 మంది పేర్లు అనుకుంటే ఒకసారి ఫైనల్గా అన్నీ చెక్ చేసుకుని లిస్టు మీడియాకి రిలీజ్ చేయడం అనేది సహజంగా అన్ని పార్టీలు చేస్తాయి. ఇట్లా chandrababu naidu గారు అలా చేయడు. ఆయన ఎక్కువ కూడా మొత్తం ప్రకటించే వరకు కూడా అన్ని కోణాలని దృష్టిలో పెట్టుకుంటారు, ఫీడ్బ్యాక్ తెప్పించుకుంటారు. ఆ ఫీడ్బ్యాక్లో ఏమైనా కాస్త మైనస్ ఉందంటే మళ్ళా ఖచ్చితంగా బ్రేక్ వేస్తారు. మళ్ళీ దాని ప్లేస్లో రీప్లేస్మెంట్ చేయడానికి మళ్ళీ కొంత టైం తీసుకుని దానికి సంబంధించిన సమీకరణలో నిమగ్నం అవుతారు chandrababu గారు. మరి చివరి వరకు వచ్చి అధ్యక్షులుగా దాదాపుగా వీళ్ళందరూ కూడా నిన్న మంగళగిరి పిలిపించారు. ఎవరినైతే టీడీపీ జిల్లా అధ్యక్షులుగా నియమించబోతున్నారో వాళ్ళందరూ కూడా మంగళగిరి chandrababu naidu గారు పిలిపించారు. మరి వీళ్ళందరితో కూడా ఒక్కసారి మాట్లాడి జాబితా ప్రకటిస్తారని చెప్పి ఆశతో ఉన్నారు అధ్యక్షులు, కొత్తగా కాబోయే అధ్యక్షులు. మరి అయితే 1-2 రోజుల్లో ప్రకటిస్తామని చెప్పి అందరం కూడా పంపించేయడంతో మళ్ళీ ఇప్పుడు జిల్లాల అధ్యక్షులుగా దాదాపుగా ఖరారయ్యి అధికార ప్రకటన కోసం వెయిట్ చేస్తున్న కొన్ని జిల్లాల టీడీపీ అధ్యక్షులు కాస్త నిరాశతో ఉన్నట్టు తెలుస్తుంది. మరి ఇప్పటికే జిల్లాల్లో, మీడియాల్లో, సోషల్ మీడియాల్లో కూడా జిల్లాల అధ్యక్షులు ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరికి ఇచ్చారని కూడా ఇప్పటికే క్లారిటీ వచ్చిన నేపథ్యంలో ఇప్పటికే తెలుగుదేశం పార్టీ కేడర్ అన్ని జిల్లాల్లో 26 జిల్లాల్లో ఎవరైతే జిల్లా అధ్యక్షుల పేర్లు మీడియాలో వచ్చాయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి బొకేలు ఇవ్వడం, దండలు ఇవ్వడం ప్రక్రియ కొనసాగింది నిన్నంతా కూడా. కాకపోతే chandrababu naidu గారు ఒక్కొక్కసారి మళ్ళీ ఫైనల్గా ఒకసారి చెక్ చేసి లిస్ట్ అంతా కూడా సామాజిక వర్గాలకి మహిళలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, బీసీలు ఎంతమంది ఉన్నారు, ఓసీలు ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ కూడా చెక్ చేసుకుని బహుశా బుధవారం సాయంత్రానికి లేదంటే గురువారం నాడు పక్కా జిల్లా అధ్యక్షుల జాబితా, ఫైనల్ జాబితా ప్రకటిస్తారనేది ఎంటీవీకి అందుతున్న ఎక్స్క్లూజివ్ సమాచారం. ఏదేమైనా chandrababu naidu గారి యొక్క రాజకీయ చతురత వేరు. ఆయన లాస్ట్ మినిట్ వరకు కూడా పార్టీ బతకాలి, పార్టీకి పెట్టిన వ్యక్తి కూడా ఆ వ్యక్తి వల్ల పార్టీకి లాభం జరగాలి. ఇది Chandrababu Naidu గారి యొక్క విలక్షణమైన పొలిటికల్ స్టైల్ అది. మిగిలిన వాళ్ళలాగా ఎలా పడతారో ప్రకటించరు. ఆ పేరు ప్రకటించే క్షణం వరకు కూడా అన్ని కోణాలని ఆలోచిస్తూనే ఈ వ్యక్తి ప్రకటించిన తర్వాత ఇంకేమైనా రిఫ్లెక్షన్స్ వస్తాయా అని ఆలోచిస్తారు. ఇంకో కొత్త కోణం ఏంటంటే కొన్ని ఫీలర్స్ వదులుతాడు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు. ముందు మీడియాలోనో సోషల్ మీడియాలోనో, ఇప్పుడంతా ప్రపంచం అంతా సోషల్ మీడియాకు నడుస్తుంది కాబట్టి సోషల్ మీడియా ముందు ఫీలర్స్ వదులుతారు. పలానా ఎక్స్ని, పలానా వైని, పలానా జెడ్ని పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పెడుతున్నాం, లేదంటే పార్టీలో పలానా పదవి ఇస్తున్నాం, లేకపోతే పలానా పదవికి ఎంపిక చేస్తున్నాం అని చెప్పి కొన్ని మీడియాలో కొద్ది ఫీలర్స్ వదులుతారు. ఈ ఫీలర్స్ వచ్చిన తర్వాత ప్రజాభిప్రాయాన్ని కూడా సేకరిస్తారు. పేరు ప్రకటించిన తర్వాత కూడా ఇంకేమైనా ప్రజలు ఏమైనా నిరుత్సాహం ఉందా, అసంతృప్తి ఉందా, అవి కూడా చెక్ చేస్తాడు. ఒకవేళ అవి ఏమీ లేవు అనుకుంటే ఫైనల్ చేస్తారు ఆ పేర్లని. ఒకవేళ ఆ పేరు ప్రకటించిన తర్వాత ఎక్కడైనా రిఫ్లెక్షన్స్ వస్తే నియోజకవర్గాల్లో మళ్ళీ కొంత 2-3 రోజులు టైం తీసుకుని ఆ నియోజకవర్గంలో ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో జిల్లా అధ్యక్షుల్ని వాళ్ళని పిలిపించి వాళ్ళతో మాట్లాడి ఒక్కసారి వాళ్ళతో కూడా డిస్కస్ చేసి మళ్ళీ అక్కడ ఐక్యతా రాగానికి శ్రీకారం చుట్టి అప్పుడు ఫైనల్గా జిల్లా అధ్యక్షుని ప్రకటిస్తారు. ఎందుకంటే ఇది ఒక యజ్ఞం. చంద్రబాబు నాయుడు గారిది రాజకీయం అంటే ఒక యజ్ఞం. అది అంత ఈజీగా ఎవరికి ఇప్పుడు వచ్చిన టీడీపీలో ఉన్న జనరేషన్కి అర్థం కాదు, కానీ సీనియర్లకి బాగా అర్థమైంది ఆయన స్టైల్ ఏంటో. చంద్రబాబు నాయుడు గారు రాజకీయ పరంగా పదవులు ఇచ్చేటప్పుడు ఎలా అన్ని కోణాల్లో ఆలోచిస్తారో క్షణం వరకు, చివరి క్షణం వరకు కూడా ఆలోచిస్తూనే ప్రకటిస్తుంటారు. కాబట్టి ఆ స్టైల్లోనే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జిల్లా అధ్యక్షుల ఎంపికలో కూడా అదే శైలి పాటించినట్టు తెలుస్తుంది. ఏదైనా 2 రోజుల్లో ఎవరైతే 1-2 మార్పులు తప్ప ఇప్పుడు ప్రకటించిన పేర్లనే జిల్లా అధ్యక్షులకి ప్రకటించే అవకాశం ఉందన్నారు. సామాజిక సమీకరణలు ఎక్కడన్నా తేడా వస్తే 1-2కి మాత్రమే ఛాన్స్ ఉందన్నారు. మరి ఏ జిల్లాకైతే ఇంకా క్లారిటీ రాలేదు, కానీ ప్రకటించడం అయితే దాదాపు ఇప్పుడు ఉన్న పేర్లు దాదాపుగా మెజారిటీ జిల్లాలకి అధ్యక్షులుగా మరి ఎవరైతే పేర్లు పరిశీలనలోకి వచ్చే వాళ్ళనే అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందనేది ఎంటీకి అందుతున్న సమాచారం. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.